విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము dhanussu Rasi వారికి 21 మార్చ్ నుంచి 31 మార్చ్ వరకు ఎలా ఉండబోతుంది సంక్షిప్తంగా తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది అని మీ జాతకంలో దశ అంతర్దశ గ్రహస్థితి ఏ విధంగా ఉందో చూసుకొని తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. చూసుకున్నట్లయితే dhanussu Rasi వారికి ప్రస్తుత సమయకాలం చాలా బాగానే ఉంది. కేవలం రాహు అలాగే కేతు కేంద్ర స్థానంలో సంబంధం ఉండడం వల్ల కాస్త వ్యక్తిగత జీవితం లోపల కార్యక్షేత్రాల లోపల కాస్త అనుకోకుండా ఇబ్బందులు అయితే కనబడుతున్నాయి. కానీ ఇబ్బందులు ఎంత ఉన్నా సరే కుజుడు మీకు ఆ ఇబ్బందుల నుంచి బయటడానికి చాలా ప్రయత్నిస్తాడు. కుజుడు ఆ ఇబ్బందుల నుంచి బయట చాలా ప్రయత్నిస్తాడు. ఎందుకంటే పంచమాధిపతి ద్వాదశాధిపతి ప్రత్యేకంగా పరాక్రమ స్థానంలో ఉండడం ఇది చాలా శుభయోగం అని పరాక్రమాధిపతి వెంట ఉండడం ఇది మరి మరీ మంచి యోగం. కాస్త హెల్త్ పరంగా డిస్టర్బెన్స్ కనుక వదిలేసినట్లయితే మీ కార్యక్షేత్రాలు అవ్వవచ్చు, మీ కుటుంబ పరంగా అవ్వవచ్చు, లేకపోతే మీ చేసే ప్రయత్నం లోపల కావచ్చు, ఎలాంటి లోటు అయితే కనిపించట్లేదు. పరిస్థితి చాలా ప్రతికూలంగానే వస్తుంది, కానీ దాన్ని మీరు ధిక్కరించి మీరు ఎదుర్కొంటున్నారు. అది చాలా గొప్ప విషయం. మామూలుగా ప్రతి ఒక్క వ్యక్తికి ఇలాంటి స్వభావం ఎక్కువ ఉండదు, కానీ మీ దగ్గర ఈ గుణం ఉండడం అది చాలా మరీ మంచి విషయం. కాబట్టి dhanussu Rasi వారికి ప్రస్తుత సమయకాలం కనుక చూసుకున్నట్లయితే అనుకోకుండా అప్రత్యక్ష రూపం లోపల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కాదనట్లేదు. కానీ దాన్ని ఎదుర్కోవడానికి సామర్థ్యం కుజుడు మీకు తప్పకుండా ఇచ్చాడు. ఈ టైం లోపల కొన్ని తప్పులు చేయకూడదు. ఎలాంటి తప్పులు అంటే ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకు అలా అంటారో తెలుసుకోండి. చతుర్థ స్థానంలో రాహు ఉన్నాడు, పంచమ స్థానంలో దేవగురు బృహస్పతి. ఈ దేవగురు బృహస్పతి పైన శని మూడో సంబంధం ఉంది, శని మూడో దృష్టి సంబంధం ఉంది. ఇది కాస్త మీకు కాస్త కార్యక్షేత్రాల లోపల వ్యక్తిగత జీవితం లోపల కాస్త మనసు విచలితం చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటుంటాయి. అలానే మీరు ఎక్కువ దిగులు పడకండి. అదృష్ట సహకారం మీరు చేసిన ఇతపూర్వం పుణ్యకార్యాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని తప్పకుండా కాపాడతాయి. కానీ తొందరపాటు ఇలాంటి విషయాలు అస్సలు చేయకండి. విద్యార్థులకి ఈ సమయం అంత అనుకూలంగా లేకపోయినా కాస్త మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల మాట కనుక మీరు విన్నట్లయితే ఎంతో కాస్త అనుకూలంగా ఉండే అవకాశం అయితే ఉండి తీరుద్ది.
అండ్ ఇంకో ఆరోగ్యపరంగా కనుక చిన్న చిన్న తప్పులు అయితే తప్పకుండా జరగబోతున్నాయి. ఆరోగ్యపరంగా ఇలాంటి విషయాల లోపల మీరు అంటే చూసి చూడనట్టయితే అస్సలు ఉండకండి. కుదిరినట్లయితే ట్రీట్మెంట్ అవసరం కనుక ఉన్నట్లయితే తప్పకుండా తీసుకోండి. ఇంకో పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ dhanussu Rasi వారు ఒక విషయం తెలుసుకోండి. ఆర్థిక క్షేత్రాల లోపల చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే సమయానికి డబ్బు తప్పకుండా వచ్చి తీరుద్ది. ఆర్థిక క్షేత్రాల లోపల డబ్బు అవసరం ఉన్నా సరే అవసరానికి డబ్బు తప్పకుండా వచ్చి తీరుద్ది. కాబట్టి డబ్బు గురించి దిగులు పడే అవసరం ఎక్కువ లేదు. ఇక్కడ దిగులు పడే అవసరం ఏదైనా ఉందా అంటే తప్పకుండా ఉంది. మనసు పట్ల నియంత్రణ పెట్టుకోండి. మనసు పట్ల మీరు ఎంత నియంత్రణ పెట్టుకోగలుగుతారో అంత పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ టైం లోపల మనసులో చాలా చాలా ఉద్వేగాలు అయితే పొందబోతున్నాయి, చాలా ఉద్రేకాలు అయితే రాబోతున్నాయి. మనసులో తెలియని ఒక కసి, ఒక ఆవేశం కానీ రాబోయే రోజుల్లో మీలో జ్వాల పెరగబోతుంది. దీని ప్రభావం మీరు ఎక్కడైతే పని చేస్తారో దాని పట్ల పడి తీరుద్ది. అని దీని ప్రభావం మీ ఆరోగ్యం పైన కూడా ఉండి తీరుద్ది. కాబట్టి చూసుకొని ఉండడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు సిద్ధ కుంజికా స్తోత్రాన్ని తప్పకుండా చదువుకోండి. అలాగే ప్రతిరోజు ప్రాణాయామం తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.